ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఏకనాథ భాగవతం 18వ రోజు 351 నుంచి 400వ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. శ్రీ ఏకనాథ భాగవతం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం శ్రీ జనార్దనాయ నమః. ఓ రాజా, భక్తుడిని స్వధర్మ కర్మలు ఎలా బాధించవో దాని మర్మం చెప్తాను విను. అతి నిస్సీమ ఆత్మబోధ యోగంతోనే మనసులో పురుషోత్తముడు ప్రకటమవుతాడు. అందువల్ల సంకల్ప వికల్పాలన్నీ భగవద్రూపమే అవుతాయి. ఈ యోగంతో భక్తుడు నిష్పాపుడుగా ఉంటాడు. వీళ్ళు హరివల సత్య సంకల్పులు అవుతారు. చదరంగం ఆటలో రాజు, మంత్రి, ఏనుగులు, సైనికులు ఇవన్నీ ఉన్నప్పటికీ అవి కేవలం ఎలా అయితే చెక్క ముక్కలో అలాగే భగవంతుని భక్తుల సంకల్పాలన్నీ భగవద్రూపాలు అవుతాయి. ఎవరి సంకల్పం ఏ ఏ విషయం గురించి ఇష్టపడుతుందో ఆయా విషయాలన్నీ ఆత్మారామమయమే అవుతాయి. అందువల్ల భజన సంభ్రమం దానంతట అదే బాగా పెరుగుతుంది. జాగృత స్వప్న సుషుప్తావస్థలలో భజన జరుగుతుంది. శరీరం ఆత్మబోధ పూర్ణంగా ముద్రింపబడటం వల్ల అనుసంధానం అఖండంగా ఉంటుంది.
మనసుకు తృప్తి ప్రాప్తించే ఆ యోగంతో భజన కూడా మరింత పెరుగుతుంది. అనుసంధానం పూర్తిగా జరగటం వల్ల ధ్యేయము, ధాత్య, ధ్యానము అనేవి ఏకరూపమై భజన నడుస్తుంది. తురీయము, సాక్షి, ఉన్మని ఈ మూడు ఎప్పటికప్పుడు వాటంతట అవే నశించిపోవో అప్పటి వరకు వీటిని కూడా భక్తుడు భగవద్భజన వద్దకు తీసుకువెళ్తాడు. అలాగే భావన లేకుండా భావం ఉద్భవించి అది వెంటనే దైవ రూపమే అవుతుంది. మరి అర్పణలో ఆశ్చర్యం ఏమిటి? అర్పణ చేయకుండానే దానంతట అది భగవదర్పణం అవుతుంది. ఈ స్వరూపానంద భవంతో స్వప్నాన్ని మిథ్యగా చేసి జాగృతిని వలిచి జ్ఞానాన్ని తీసి సుషుప్తి అనే సుఖ సమాధానాన్ని ఏరి దానిని పూర్తిగా ఏకత్రం చేసి ఉంచగా అప్పుడు ఈ స్వరూపంలో స్వయంగా మనసే ఆత్మార్పణం చేస్తుంది. ఈ స్థితిలో సుఖ సముదాయాన్ని సజ్ఞాన భక్తుడే తెలుసుకుంటాడు. ఈ రకంగా మానసిక వ్యాపారం స్వరూపంలో సహజంగా అర్పణమవుతుందని నీవు తెలుసుకో. ఇప్పుడు ఇంద్రియ సమర్పణ ఎలా జరుగుతుందో ఆ లక్షణాలు విను. ఇంట్లో దీపం వెలిగించుదామంటే దాని వెలుతురు కిటికీలోంచి బయటపడుతుంది. అలాగే మనసులో శ్రీహరి ప్రకటమయ్యారంటే అదే ఇంద్రియాలలో భజనానందం రూపంలో ప్రకటమవుతుంది. ఈ ఇంద్రియాల వ్యాపారాన్నే విస్తారంగా చెబుతాను విను. స్వాభావికమైన ఇంద్రియ వ్యాపారం కూడా పరబ్రహ్మ స్వరూపంలో భజన రూపమవుతుంది. దృష్టి దృశ్య పదార్థాన్ని చూసినప్పుడు అక్కడ దైవమే కనిపిస్తాడు. అలాగే భజన సత్తాతో దృశ్య దర్శనంతో సహా దృష్టి యొక్క విషయాన్ని భగవంతునికి అర్పణ చేస్తాడు. దృశ్యము, ద్రష్ట, దర్శనము ఈ మూడింటిని ఏకరూపంగా చేస్తుంటే దృష్టి సహజంగా బ్రహ్మార్పణం అవుతుంది. అలా భక్తశ్రేష్ఠుడు దృష్టిని అర్పణ చేస్తాడు. దృశ్యాన్ని దృశ్యత్వంతో ఏ సత్తా ప్రకటన చేస్తుందో అదే దృష్టి దర్శన రూపము అవుతుంది. అలా అభిన్నత్వంతో దర్శనార్పణం చేసి భక్తజనులు భజన చేస్తారు.
ఏకత్వంలో మూడు భాగాలు ఉంటాయి. మూడింటిలో ఒకే స్వరూపం ఉంటుంది. అలా సుందరమైన దానిని చూడటం అనేదే పూర్తి సమర్పణ అవుతుంది. కళ్ళు నిత్యనూతనంగా నానా రకాల పదార్థాలను చూస్తాయి. కానీ భక్తులకు ఇవన్నీ ఆత్మరూపంగా కనిపిస్తాయి. అదేవిధంగా దృష్టి యొక్క అర్పణతో సంబరాలను వారు చేసుకుంటారు. ఈ ప్రకారంగా దృష్టి యొక్క దర్శనాన్ని భక్తులు బ్రహ్మార్పణం చేస్తుంటారు. ఇప్పుడు ఓ రాజా, ఆ శ్రవణం యొక్క అర్పణాన్ని బ్రహ్మతో ఎలా చేస్తారో అది చెబుతాను విను. శబ్దాలను పలికించే వాడే చెవులతో వినేవాడు అయి ఉంటాడు. అర్ధజ్ఞానం తెలుసుకునేవాడు కూడా అతనే అయి ఉంటాడు. అంటే అర్థం ఇక్కడ శ్రవణం బ్రహ్మార్పణం అవుతోంది. శబ్దం శబ్ద రూపంతో లేచినా లేవకపోయినా ఆ శబ్దాలను పలికించే వాడే దాని ముందు వెనక ప్రకటమయ్యి ఉంటాడు. అందువల్ల ఆ భజన ఆ కృత్రిమత్వంతో ఉత్పన్నమవుతుంది. శ్రవణంలో బ్రహ్మార్పణతో కౌగిలింత సహజంగా అవుతుంది. శబ్దోచ్చారణ అయిందంటే దానితో పాటే అర్థం వృద్ధి అవుతుంది. ఇంతగా శబ్దం పలికేవాడే ఆ శబ్దార్థాల మధురిమను గ్రహణం చేస్తాడు. అందువల్ల శ్రవణార్పణంతోనే హరిభజనలో అత్యంత ప్రేమ ఉత్పన్నం అవుతుంది. శబ్దం చెవులలో పడినా పడకపోయినా అదే శబ్దార్థాలతో భజన పెరుగుతుంది. ఆ యోగంతో శబ్దాలను పలికే వాడు కూడా బహిరంగంగా అర్పించబడతాడు. శబ్దాలను పలికించేవాడు తనతో ఏకాత్మతను కూడా దృఢం చేస్తేనే ఆ భజన శ్రవణం చేతికి వచ్చి బ్రహ్మార్పణం అనేది సహజంగా సంభవిస్తుంది. సద్గురు వచనాలు చెవులలో పడితే మనసు యొక్క మనసు అనేది మనసులోనే కరిగిపోతుంది. అదే శ్రవణం బ్రహ్మార్పణమయ్యి భగవద్భజనకి సార్థకత కలుగుతుంది. అదేవిధంగా శ్రవణంతోనే శ్రవణం చేస్తుంటే అతనికి బ్రహ్మార్పణం అనేది ప్రాప్తించి హేతురహిత భగవద్భజన తానంత తానే కలుగుతుంది. జగన్నివాసుడు భగవద్భజనతో సంతుష్టుడై నివసించడంలో నివాసమే అయి ఉంటాడు. పరేశుడు ఘ్రాణం ద్వారా బ్రహ్మార్పణ తత్వంతో సువాసనను గ్రహిస్తాడు. ఎవడు పుష్పాలకి పుష్పత్వం ఇస్తారో అతనే ప్రీతితో వాసనకు వాసన అయ్యి ఉంటాడు.
మరి అనేక రకాల సువాసనలు, ఘుమఘుమలను బ్రహ్మార్పణం గొప్ప భావంతో అనుభవిస్తాడు. నాసికలో గ్రహిత్వంతో ఖాళీగా ఉండే భాగం తానే స్వయంగా అవటం వల్ల ఆ భోగం సహజంగా కృష్ణార్పణం అవుతుంది. ఇప్పుడు రస విషయార్పణ చెప్తాను. జిహ్వారస గ్రహణం చేయటం కోసం పోతే ఆ దేవుడు స్వయంగా రసాస్వాదన అవుతాడు. అందువల్ల రసనలో రసోపభోగ వృత్తి బ్రహ్మార్పణత్వం వచ్చి ఉంటుంది. లేక దేవుడు రసనలో వచ్చి ఉంటాడు. అందువల్ల రసభోగ వృత్తి కూడా బ్రహ్మార్పణం అవుతుంది. జిహ్వ ఏ ఏ రుచులను గ్రహణం చేస్తుందో అవన్నీ హరిరూపమయ్యి సంపూర్ణంగా మధురిమ పెరుగుతుంది. ఈ ప్రకారంగా జిహ్వ తన రసానుభావాన్ని బ్రహ్మార్పణం చేసేస్తుంది. రసము, రసన, రసాస్వాదన ఇవి మూడు నిజ స్వరూపంతో అభేదంగా అవుతాయి. అలాంటి భావనతో రససేవనం చేస్తున్నప్పుడు స్వానందం అనేది ఇంద్రియాల ద్వారానే బయటకు వస్తుంది. అంటే అర్థం అలాంటి రససేవనంతో పరమానంద సాక్షాత్కారం కలుగుతుంది. చేదు, మధురిమ ఇత్యాది ఏ ఏ రసాలున్నా వాటిని ఆ రసన సావకాశంగా సేవనం చేస్తుంది. అయితే అదంతా బ్రహ్మరసం అవడం వల్ల ఆ స్వానందంలో రసభరితమైన పరమానందమే ప్రకటమవుతుంది. ఈ ప్రకారంగా రసనే రసభోగం ద్వారా కృష్ణార్పణంలోనే కలిసిపోతుంది. ఇప్పుడు ఓ రాజా, స్పర్శ విషయ వ్యవస్థ బ్రహ్మార్పణం ఎలా అవుతుందో విను. తమ దేహంతో స్పర్శించడానికి పోతే ఆ దేహంలో విదేహి అయిన పరమాత్మే ప్రకటమవుతాడు. అందువల్ల వేటికి వేటిని స్పర్శిస్తామో ఆ స్పర్శాభోగాలన్నీ బ్రహ్మార్పణంతోనే లేస్తాయి. స్పర్శ స్పర్శతో అంటే త్వచతో దేనినైనా స్పర్శించాలనుకుంటే అప్పుడు అక్కడ స్పృశించడానికి వేరే ఏమీ అవసరం ఉండదు. ఆ ఐక్య రూపం వల్ల శ్రీకృష్ణార్పణ రూప భజనే ప్రకటమవుతుంది. అప్పుడు ఏ ఏ పదార్థాలు అంటే తీసుకోవటానికి వెళతామో ఆ పదార్థాలన్నీ సర్వసత్తాధీశుడు అయిన పరమాత్మే అయి ఉంటాడు. అలా ఆ భజనతో నిజభక్తుడి స్వార్థం అయిన పరమార్థమే కొంగులో పడుతుంది. ఇప్పుడు చేతుల యొక్క అర్పణ గురించి చెబుతాను. చేతులలో దేవుడికి ఏదైనా ఇవ్వటానికి వెళ్ళి దాన్ని ఇచ్చేటప్పుడు అది భజన ఎలా అవుతుందో అది చూడు. అయితే ఇచ్చేవాడు, తీసుకునేవాడు, దానం ఈ మూడు దేవుడే స్వయంగా అయి ఉంటాడు. ఇప్పుడు పాదాల అర్పణ గురించి చెబుతాను. భక్తుడు ఎక్కడెక్కడ పాదాలను నడిపిస్తాడో ఆయా మార్గాలన్నీ దేవుడు స్వయంగా అయి ఉంటాడు. అందువల్ల బ్రహ్మార్పణలో అడుగడుక్కి నిజభజన సంభవిస్తుంది. చరణాల గతికి నడకదారిలో ఉందో, చరణాల గతికి నడక ఎవరితో ఉందో అతనే పృథ్వీకి ధారణాశక్తి అయి ఉన్నాడు. అలా యుక్తి ధారణతో నడుస్తుంటే ఆ నడవటం అనే కర్మ సహజంగా బ్రహ్మస్థితికి చేరుస్తుంది. మునపటి 390వ ఓవిలో జ్ఞానేంద్రియాల శ్రోత్రియేంద్రియ శబ్ద విషయం చెప్పబడి ఉంది. ఇప్పుడు కర్మేంద్రియాల వాగింద్రియాల శబ్ద విషయం చెప్తున్నారు. మాట మాట్లాడేవాడు వీటి కలయిక వదనంలో అవుతుంది. దానిని చూచి మాటలు సిగ్గుపడతాయి. ఆ లజ్జను మింగేసి మాటలు ప్రకటమవ్వటం వల్ల బ్రహ్మార్పణతో సహా నిజభజన పెరుగుతుంది. నిశ్శబ్దంలో శబ్దం లయిస్తుంది. నిశ్శబ్ద వస్తువుని మనం శబ్దంతో మాట్లాడుతాం. అర్పణ చేసేవాడితో సహా నిజంగా అర్పణ విధి ఇదే అని తెలుసుకో. వాక్కుని పలికించేవాడు ఆ మాటలో ఉన్నాడని అనుకుంటే ఆ మాట శ్రీకృష్ణార్పణం నుండే ప్రకటమవుతుందని తెలుసుకో. ఈ విధంగా శబ్దరూపంతోనే భజన జరిగి బ్రహ్మార్పణతో సహా పరమార్థం ప్రకటమవుతుంది. ఇప్పుడు అభిమానాన్ని అర్చించడం చెబుతాను. పైన వివరించినట్లు కాయ వాచ మనస భగవద్భజనలో నిశ్చయమైన వారే ఆ భజన అభిమానాన్ని దృఢతరంగా ధరిస్తారు. సముద్రంలోని అలా నిజంగా చూస్తే ఈ జగత్తును ప్రశాంతంగా ఉంచేవాడు, పోషకుడు, చాతక తృష్ణని హరించేవాడు అయిన ఆ మేఘుడు నా నుంచే వచ్చాడు కదా అని అంటుంది. నా యోగంతోనే ధ్యానాలు పండుతున్నాయి.
నా యోగంతో నదులన్నీ నిండి ప్రవహిస్తున్నాయి. మళ్ళీ నాలోనే ఐక్యమయ్యి వచ్చి నాలో కలుస్తున్నాయి. ఈ న్యాయంతో భగవద్భక్తుడు సిసలైన పూర్ణత్వం చెంది ఆ పూర్ణత్వం యొక్క అభిమానంతో భజిస్తుంటాడు. ఈ భజనా లక్షణాలను మనసుని లగ్నం చేసి విను. అతను ఇలా అంటాడు, ముల్లోకాలలోనూ సృజించేది నేనే. కర్మలు చేసి అకర్తను సర్వభోగాలను భోగించి కూడా నిత్య అభోక్తనయి ఉండేవాడిని కూడా నేనే. సర్వలోకాలలోనూ నా సత్తానే ఉంది. సర్వులలోనూ సర్వనియంతను నేనే. అందరినీ అన్ని విధాలా ప్రకాశింపచేసేవాడిని కూడా నేనే. అలా అందరి శాసనకర్తను కూడా నేనే. సర్వప్రాణులలోనూ నేను ఒక్కడనే ఉన్నాను. వ్యాపము వ్యాపకత్వము నేనే. ఉత్పన్నం అయ్యే వాడిని ఉత్పన్నకర్తని నేనే. ఏకత్వాన్ని చెదరనీయకుండా జాగద్రూపమయ్యేవాడిని నేనే అని చెప్తున్నారన్నమాట. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.